ఒక నిమిషం.
పల్నాడు జిల్లా ఆర్డబ్ల్యూఎస్ ఈ గారి ఆఫీస్కి మరి ఈరోజు బొల్లాపల్లి మండలంలో ఉన్నటువంటి పదహారు గ్రామాల నుంచి మరి ప్రజలు రావడం జరిగింది. ఆ విషయం ఏంటంటే, మరి ప్రతి సంవత్సరం ఫిబ్రవరి దాటిన తర్వాత మరి ఆ మండలానికి మంచినీటి ఎద్దడి చాలా తీవ్రంగా ఉంటుంది. బోర్లు మొత్తం ఎండిపోయి నీళ్లు రాకపోవడంతో ప్రభుత్వం ప్రత్యేకమైనటువంటి పర్మిషన్తో మరి ట్యాంకర్ల ద్వారా ముఖ్యంగా అన్ని గ్రామాలకి నీటి సరఫరా అనేది చేయడం జరుగుతూ ఉంది. దాంట్లో భాగంగానే మరి ఈ సంవత్సరం కూడా మరి పోయినటువంటి కలెక్టర్ గారు అరుణ్ కుమార్ గారు, అరుణ్ బాబు గారు ఏదైతే ఉన్నారో వారి యొక్క పర్మిషన్తో స్పెషల్ గ్రాంటు మరి ఏర్పాటు చేసి ఈ పదహారు గ్రామాలకు సంబంధించినటువంటి ట్యాంకర్ల ద్వారా సుమారు తొంభై లక్షలకు పైన శాంక్షన్ చేయించుకొని మరి ఆ గ్రామంలో ఉన్నటువంటి ఎవరైతే రైతులు ఉన్నారో వాళ్ళకి సంబంధించినటువంటి బోర్లలో అక్కడే ట్రాక్టర్లు మాట్లాడుకొని మరి నీటి సరఫరాకి, బోర్లకి, ట్యాంకర్లకి, ఆయిల్కి మొత్తం వాళ్లే సొంతగా డబ్బులు పెట్టుకొని ఖర్చు పెట్టుకొని మరి అన్ని గ్రామాలకి నీటిని సరఫరా చేయడం జరిగింది. చేసిన తర్వాత వాళ్ళందరికీ వాళ్ళ అకౌంట్లోనే డబ్బులు వేస్తామని చెప్పి ఆ రోజు చెప్పడం జరిగింది. దానికి నమ్మి వీళ్ళు అందరూ సరఫరా చేయడం జరిగింది. ఇప్పటికీ కూడా మరి ఏడు నెలలు అవుతున్నా కూడా డబ్బులు రాకపోవడంతో పెట్టుబడి పెట్టినటువంటి వాళ్ళు ఇబ్బంది పడతా ఉన్నారు. వాళ్ళు రోజువారీ మరి కొద్ది గొప్ప ఆదాయం చూసుకుని కుటుంబాలు నడుపుకునే పరిస్థితి. వాళ్ళకి బిల్లులు ఇవ్వాలని చెప్పి అడుగుతున్నప్పటికి కూడా ఈరోజు కూడా రాలేదు. ఆ విషయం అడగడానికి ఈ గారి దగ్గరికి రావడం జరిగింది. అందుకోసం వారికి వెంటనే బిల్లులు శాంక్షన్ చేసి ఆ డబ్బులు ఎవరికి వాళ్ళు ఇవ్వాలని చెప్పి ఈరోజు అడుగుతా ఉన్నాం. ఈ విషయాన్ని మరి సంబంధిత ఈ గారి దృష్టికి తీసుకెళ్లి మెమోరాండం ఇవ్వడానికి వచ్చినారు. ఈ గారు మరి బయటికి వెళ్ళటంతో మేనేజర్ గారితో మాట్లాడడం జరిగింది. ఈ విషయాన్ని గ్రహించి ప్రభుత్వం వెంటనే శాంక్షన్ చేయాలని చెప్పి మేము ఆంధ్రప్రదేశ్ గిరిజన సంఘం అలాగే తెలుగుదేశం పార్టీ పల్నాడు జిల్లా ఎస్టీ సెల్ నుంచి అడుగుతా ఉన్నాం. ఆ రకంగా చేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. కట్ చేసి.